అన్ని ఎగ్జిట్ పోల్స్ కాంగ్రెసే హర్యానాలో గవర్నమెంట్ ఫామ్ చేయబోతుంది 5 అని చెప్పింది. కానీ ఫస్ట్ పోస్టల్ బ్యాలెట్ ఓట్స్ లెక్కబెట్టినప్పుడు హర్యానాలో కాంగ్రెస్ పార్టీకి పూర్తి స్థాయిలో మెజారిటీ వచ్చింది, మ్యాజిక్ ఫిగర్ను కూడా దాటి వెళ్ళిపోయింది. తర్వాత ఎప్పుడైతే ఈవీఎంలు అనేవి ఓపెన్ చేశాక కాంగ్రెస్ పార్టీకి క్రమేణా క్రమేణా తన బలాన్ని తగ్గించుకుంటూ, అంటే గ్రాడ్యువల్గా తగ్గుతూ తగ్గుతూ బీజేపీ అనేది మ్యాజిక్ ఫిగర్ను దాటేసింది. ఇది పూర్తి స్థాయిలో సోషల్ మీడియాలో కూడా పెద్ద చర్చనీయాంశం అయిపోయింది. ఏమైంది, ఏమైంది, ఏమైంది అని చెప్పి కాంగ్రెస్ పార్టీ కూడా దీని మీద సీరియస్గా తీసుకున్నట్టుంది. 9 నుంచి 11 వరకు ఎందుకు ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్లో కౌంటింగ్ అనేది పూర్తి స్థాయిలో లెక్కలతో సహా ఎందుకు చూపించలేకపోయారు, ప్రతి రౌండ్కి 5 అని చెప్పి కాంగ్రెస్ పార్టీ కూడా అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి, ఆ చీఫ్ ఎలక్షన్ కమిషనర్కి లేఖ రాయడం జరిగింది జైరాం రమేష్ గారు. ఇది ఏంటి పరిస్థితి, 9 నుంచి 11 వరకు ఎందుకు మీరు ఎప్పటికప్పుడు అప్డేట్ ఇవ్వడంలో ఫెయిల్ అయిపోయారు ఈ ఎలక్షన్ అఫీషియల్ వెబ్సైట్ దాంట్లో అని చెప్పి దీనిపైన ఇప్పటికే సోషల్ మీడియాలో రకరకాల భిన్న అభిప్రాయాలు, భిన్న వాదనలు వస్తున్న క్రమంలో ఖచ్చితంగా ఈ పూర్తి స్థాయిలో నెగిటివ్ ఇంపాక్ట్ అనేది మనకి లేనిపోని ఆరోపణలు వస్తూ ఉంటాయి. దయచేసి దీన్ని సరి చేస్తూ ఉండండి. ఇంకా కౌంటింగ్ ప్రక్రియ కొంత ముందుకు వెళ్తానే ఉంది కొన్ని కొన్ని చోట్ల. దీనిపైన పూర్తి స్థాయిలో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చర్యలు తీసుకోవాల్సిందిగా జైరాం రమేష్ గారు కూడా పూర్తిగా ఏదైతే చీఫ్ ఎలక్షన్ కమిషనర్ గారికి లేఖ రాయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఒక రకం షాక్ మోడ్లోకి వెళ్ళిపోయాడు. Because ఎందుకంటే ప్రతి సర్వే కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాబోతుంది, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది అని చెప్పి ప్రతి ఒక్కరు చెప్పారు. కానీ ఫైనల్ రిజల్ట్ చూస్తే కాంగ్రెస్ పార్టీ మ్యాజిక్ ఫిగర్ దాకా కూడా, అంటే 40 కూడా దాటలేకపోయింది, 35 దాకా వచ్చినట్టు మేబీ. బీజేపీ ఎక్కడ 20 సీట్లు, 25 సీట్లు ఉన్న దగ్గర నుంచి ఒక్కసారిగా వాళ్ళ బలం ప్రాబల్యం పూర్తి స్థాయిలో పెంచుకుంటూ మ్యాజిక్ ఫిగర్ని కూడా సొంతంగా దాటిపోవడంతో ఇప్పుడు అందరికీ పూర్తి స్థాయిలో బీజేపీ ఎలా ఏంటి జరిగింది అన్నట్టుగా మాట్లాడకపోయినా కానీ ఏదో ఏదైనా అయిందా అని మాత్రం అనుమానం మాత్రం వ్యక్తం అయితే అవుతూ ఉంది. కానీ నేను దాని మీద కామెంట్ చేయట్లేదు, మళ్ళీ మీరు దాని మీద తీసుకెళ్ళమాకండి.